బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడన ద్రోణి ప్రభావంతో శనివారం ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా వాతావరణంలో మార్పులు కనిపించాయి. ఉదయం నుంచే వాతావరణం చల్లబడింది. నిన్న మొన్నటి వరకు ఎండ తీవ్రతకు అల్లాడిన ప్రజలకు ఇది కాస్త ఊరటనిచ్చింది. మధ్యాహ్నం నుండే ఆకాశం మసకేసింది. ఎక్కడ కూడా సూర్య భగవానుడి జాడ కనిపించలేదు. సాయంత్రం నెల్లూరు నగరం, ఇతర ప్రాంతాల్లో కొన్ని చోట్ల కొద్ది నిమిషాల పాటు చినుకులు అలా పడి అలా మాయమైపోయాయి. ఇప్పటికే కృష్ణాపట్నం పోర్టులో ఒకటో నంబర్ ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. ఈ ప్రభావంతో రామతీర్థం, కోడూరు, మైపాడు బీచ్లలో సముద్రం ముందుకొచ్చినట్లు తెలుస్తుంది. అలల తాకిడి కూడా ఎక్కువగా ఉంది. కొందరు ప్రజలు కూడా సముద్రాన్ని చూసేందుకు ఆయా బీచ్ల వద్దకు వెళ్లి ఎంజాయ్ చేస్తున్నారు. సముద్రపు పోటు ఎక్కువగా ఉండడంతో పోలీసులు సైతం సముద్ర స్నానాలకు వెళ్ళవద్దని హెచ్చరిస్తున్నారు. మరికొద్ది గంటల్లో అల్పపీడన ద్రోణి ప్రభావం జిల్లాపై ఉండే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలియజేస్తుంది. గంటకు నలభై నుండి అరవై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని, ఉరుములతో కూడిన వర్షం పడే అవకాశం ఉందని అంటుంది. ఏది ఏమైనా ఈ ద్రోణి ప్రభావంతో జిల్లా ప్రజలు కాస్త ఊపిరి పీల్చుకున్నారనే చెప్పాలి.